సారీ కృష్ణ, మా ఫ్రెండ్స్ నిజంగా నిన్ను కొడతాననుకోలేదు.
It's all right. జరిగింది ఏదో జరిగిపోయిందిగా.
కాదు, జరిగిన దానికి నేనెంతో బాధపడుతున్నాను.
పోన్లే, నేను ఈ బ్యాండేజీలో ఉంటే ఎప్పుడు నా పక్కనే కూర్చుంటావుగా.
ఎప్పుడు నీ పక్కన కూర్చుంటా కానీ నువ్వు మాత్రం ఈ బ్యాండేజ్తో ఉండొద్దు.
అబ్బా
నొప్పిగా ఉందా?
లేదు, మధురంగా ఉంది. ఈ అనుభూతికి నన్ను ఎప్పుడు దూరం చేయకు.
లేదు కృష్ణ, మమతల కోవెలలో శాశ్వతంగా బంధిస్తాను.
సీమ, సీమ, సీమ.
కృష్ణ,
అపరా ఓ అపరా,
ఎందుకండి అలా అరుస్తారు?
అద్దె బాకీ ఉన్న మనిషిని ముద్దుగా పిలమంటావా? అరుస్తాను.
మీరు కుక్కలా అరిచినా కరుగ్గా మాట్లాడినా మీ మనసు వెన్నపూస కదండి.
వెన్న పూసలంత తేలిగ్గా కరిగిపోనాయా? ఉన్న ఫలంగా అద్దె కట్టకపోతే ఇల్లు ఖాళీ చేస్తాను అంతే.
అప్పలనాయుడు గారు,
చుట్ట చుట్టప్పలనాయుడు అంతే.
చుట్టప్పలనాయుడు గారు, ఈ ఇల్లు దేవాలయంగా మిమ్మల్ని దేవుడిగా భావించాను ఇన్నాళ్ళు. అర్ధరాత్రి పూట తలుపు కొట్టి చుట్టప్పలనాయుడు గారు ఓ వంద రూపాయలు అప్పివ్వండి సార్ అంటే వెంటనే తీసిచ్చేస్తారే. అలాంటి ధర్మప్రభువులు సార్ మీరు. అలాంటి మిమ్మల్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళి ఎలా బ్రతకమంటారండి?
ఏమండి, ఇంట్లో బియ్యం అయిపోయినాయి.
వేధవది డబ్బుదే ఉందా, మాట మంచి ఉండాలి కానీ. ఇదిగోనాయా ఈ వంద ఉంచుకో.
టైం అయింది, బయలుదేరదామా?
మళ్ళీ ఎప్పుడు కలవటం?
రేపు కలుస్తాంగా మళ్ళీ.
ఆ ఏం కలవటం ఏమిటో. నా ప్రాణానికి మీ నాన్న ఒకడు, ఆయనకి నలుగురు కులులు, అదే సేవకులు.
పులులా?
ఏ ఎవరు మీరు?
ఎక్కడి నుంచి లేచొచ్చారు? నిజం చెప్పండి, నాకు నిజం చెప్పండి.
సంఖ్యలు ఏమంటారు సార్?
సంఖ్యలేస్తారా? మేము తప్పు చేసాం సంఖ్యలేస్తారా? మీ ఇద్దరు కాబోయే భార్యాభర్తలం.
మీరిద్దరూ భార్యాభర్తలండి?
అవునండి.
Wife and husband.
Yes sir.
పతి ఎవరు పత్ని?
హాజీ.
పురుషన్ పొండట్టి డొక్కలో పొడి చేస్తా.
ఆమా సార్.
సంఖ్యలు ఏమంటారు సార్?
నిజంగా కాబోయే భార్యాభర్తలు, మమ్మల్ని నమ్మండి.
విన్నో.
సంఖ్యలు ఏమంటారు సార్?
సార్ మేము నిజంగా కాబోయే భార్యాభర్తలు సార్, మమ్మల్ని నమ్మండి సార్.
నో విన్నో.
సంఖ్యలు ఏమంటారు సార్?
వాళ్ళు వేయించుకోరయ్యా, నాకు వెయ్యి సంఖ్యలు పో. ఓకే, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను.
Thank you sir.
మరి నేను స్ట్రిక్ట్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ అని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతా సార్. మీరంత స్ట్రిక్ట్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ ఈ రాష్ట్రంలోనే లేడని వీధి వీధికి వెళ్ళి చెప్తాం.
అవునండి, చెప్తాం.
మీ మీద ఒట్టు.
మీ టోపీ మీద ఒట్టు.
Okay, then you can go.
Thank you, thank you.
One minute. మీకు జూబ్లీ హిల్స్ తెలుసా?
తెలుసు.
నేను స్ట్రిక్ట్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ అని ఆ జూబ్లీ హిల్స్ గోడల మీద రాయించండి.
రాయిస్తామండి, తాటికాయంత అక్షరాలతో రాయిస్తాం.
You are a good guy.
సేవకులారా, మా కుమార్తె విద్యాలయం నుండి ఇంకనూ రాజభవనమునకు చేరలేదు. ఆలస్యమునకు కారణమేమయ్యుండు?
స్నేహితురాలతో కలిసి ఏ చెరువులోనన్నా జలక్రీడలాడుతున్నదేమో మహాప్రభు.
మోయుము నోరు. జలక్రీడలాడుటకు రాజభవనమునందే జపాను తొట్టెలుండగా చెరువులో జలక్రీడలాడు అవసరమేమున్నది మా కుమార్తెకు?
మరొక విచిత్రం మహాప్రభు.
ఏమది?
అమ్మాయి గారు ఈ రోజు కాలేజీకి కాలినడకన వెళ్ళినారు మహాప్రభు.
కాలినడకన? పడవలాంటి కార్లు పది ఉండగా కాలినడకన పోవు దుస్థితి మా కుమార్తె గేలబట్టినది.
మీరు ఆవలిపురమునకు వెళ్ళినప్పుడు అమ్మాయి గారు ముచ్చటగా తన స్నేహితురాండ్రతో కలిసి సిటీ బస్సులో తిరిగారు ప్రభు.
మూర్ఖులారా, మా కుమార్తెను జాగ్రత్తగా చూడమని మేము పదే పదే హెచ్చరించి కదా. కాలవశమున మా కుమార్తెకి ఏదైనా ఆపద సంభవించినదేమో.
మహాప్రభు, ఆవేదన పడకండి, మీ పరివారం మేమున్నాం కదా మహాప్రభు.
యుద్ధములు చేసి అయినను అమ్మాయి గారిని వెతికి తెచ్చదాం, ఆజ్ఞాపించండి మహాప్రభు.
చెరువులన్నీ వెతకండి, నూతుల్లో దూకండి, కొండలన్నీ గాలించండి, తిరిగి రాకుమార్తెతోనే మా ముందు కనిపించండి. పండి పండి.
అమ్మాయి
శహబాష్.
Hi daddy. Daddy కోపమా?
నాతో మాట్లాడవా డాడీ?
ఎందుకు మాట్లాడవలేను?
అమ్మాయి గారికి మీరు డాడీ కాబట్టి.
నోరుమోయము, మేమెవరికి డాడీలము కాము.
సారీ డాడీ, ఆలస్యం అయిపోయింది.
సారీ అనగానే సరిపోయినదా? నా బంగారు తల్లి, నా గారాల కొండ ఏమైపోయినదో అని నా మనస్సు ఎంత ఆందోళన పడినదో తెలియనా?
తెలుసు డాడీ.
తెలిసి ఎలా ఆలస్యము చేసిందివి?
ఈరోజు మా ఫ్రెండ్ పుట్టినరోజు డాడీ.
అటులనా? అది సరి, నీవు బస్సులలో తిరుగుతుంటివట, నిజమా?
అవును డాడీ, కార్లలో తిరిగి బోర్ కొడుతుంది, అందుకే సరదాగా సిటీ బస్సులో తిరుగుతున్నా, జస్ట్ ఫర్ చేంజ్.
నీకంత చేంజే కావాలనన్నా తిరుగుటకు మన గుర్రపు బగ్గీలు లేవా? నీవు బస్సులలో తిరిగిన మా తలపాగా గౌరవము బస్సు పొగలో కలియును. ఇంతకు నీ స్నేహితురాలికి కానుక ఏమి ఇచ్చితివి?
నా మనసు.
మనస్సా?
అవును డాడీ, అది ఇంకే కానుకలు తీసుకోదు. దాని మనసు ఎంత మంచిదో. అసలు నేను మీ కుమార్తెనన్న సంగతి తెలిస్తే నాతో స్నేహమైనా చేయదు.
ఎందుకు చేయదమ్మా?
డబ్బున్న వాళ్లకు ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉండవని దాని ఉద్దేశం డాడీ.
ఓహో.
మహాప్రభు, అమ్మాయి గారితో స్నేహం చేయడానికి పది మంది కిరాయి స్నేహితురాలను తీసుకురమ్మంటారా?
ఏం అక్కర్లేదు, బాయ్ డాడీ.
సేవకులారా.
మహాప్రభు,
రాకుమార్తె మాటల్లోనూ చేష్టల్లోనూ ఏదో మార్పు కనిపించుచున్నది.
భూత వైద్యుడిని పిలిపించమంటారా మహాప్రభు?
భ్రష్టుడా, భూత వైద్యుడు ఎందుకురా?
ఏదైనా గాలి సోకిందేమోనని.
నాకు అదే అనుమానముగానున్నది.
మహాప్రభు, అది ప్రేమగాలే అయి ఉండవచ్చు.
ఈ క్షణము నుంచే రాకుమార్తె చర్యలను రహస్యముగా గమనించి విషయమేమిటో మాకు విన్నవించండి.
చిత్తం మహాప్రభు. మహాప్రభు.
పండి.
నువ్వు ఒక కోటీశ్వరుడి కూతురు అని నాతో ఎందుకు చెప్పలేదు?
చెప్తే నువ్వెక్కడ మారిపోతావోనన్న భయంతో నేను ఇంతకాలం చెప్పలేదు.
నేను నీ ప్రేమదాసునే కానీ నీ ఆస్తి వారసుని మాత్రం కాదు. మరి నా కోసం నీ ఆస్తి అంతస్తుని వదులుకుని రాగలవా?
కృష్ణమూర్తి, నువ్వెక్కడుంటే నువ్వే నా ఆస్తి, నీతోనే నా అంతస్తు.
సీమ.
అమ్మాయి గారు అతి సామాన్యుడు ప్రేమించింది మహాప్రభు.
పబ్లిక్ పార్క్ లో డ్యూయెట్లు పాడుతుండగా మేము కళ్ళారా చూచిది మహాప్రభు.
జూయట్లా?
కొత్తగారు కుర్రదానా, కోలకళ్ళ
ఆపండి. ఏమిటి గోల?
రాకుమార్తె కృష్ణమూర్తి, రాకుమార్తె కృష్ణమూర్తి, రాకుమార్తె కృష్ణమూర్తి.
నోరుమయ్యండి.